ఆయన ఆలోచనల్ని భక్తులకి డిసైపుల్ మన గురువు గారిని కూడా రమ్మనాలి. ఉన్నారా? ఏరి? సో ఫస్ట్ మనము కనకలేపము ఎలా తయారు చేయాలో చూద్దాం. నిన్న మనం చెప్పుకున్నాం ఏమని, ఇటు తెచ్చేస్తే బెటర్ కనిపిస్తుంది పైన. నిన్న ఏమని చెప్పుకున్నా? అలాగే మన గురుగారు రామలింగ వెంకట సత్యనారాయణ గారిని కూడా డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. నిన్న మనము దత్తూర లేదా ఉమ్మెత్త ఆకు గురించి చెప్పుకున్నాం కదా. యాంటీ ఇన్ఫ్లమేటరీ అనాల్జెసిక్ యాక్షన్ ఉంటుందని తెలుసుకున్నాం కదా. ఈ ఆకుతో ఆయింట్మెంట్ ఎట్లా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తా, ఓకేనండి. ఈ లేపం పేరు కనకలేపము. ఓకే, కనకలేపం తయారు చేయడానికి మనకి ఒక కనకలేపము అంటే దత్తూర ఆకు అండ్ బెల్లం, ఈ రెండే కావాలి. ఏం కావాలి? బెల్లము, దత్తూర ఆకు, అంతే, ఈ రెండే. ఓకే, ఎన్ని? ఈ లేపం నొప్పికి, పెయిన్ అండ్ స్వెల్లింగ్ తగ్గడానికి, ఇన్స్టెంట్గా నొప్పి స్వెల్లింగ్ తగ్గడానికి. ఇది నిన్న మనం తయారు చేసింది ఏంటంటే మొత్తం ప్రిపరేషన్ అంతా ఉంటుంది. ఒకవేళ మనం చేసిన 15 రోజుల వరకే పనిచేస్తుంది. అది కూడా రోజు వాడుకోకపోతే పాడైపోతుంది. ఇప్పుడు ఈ లేపము 2 సంవత్సరాలైనా అలాగే ఉంటుంది. ఎప్పుడు నొప్పి వస్తే అప్పుడు తీసి రాసుకోవడమే. ఓకే, ఇది ఏంటంటే మనం తయారు చేసి ఎవరికైనా గిఫ్ట్ లాగా కూడా ఇవ్వచ్చు అనమాట. ఫ్యాన్ ఆపు ఒకసారి. ఆ కూలర్ కూడా బయటకు లాగే ఆన్ చేయాలి. ఇక్కడ చూడండి ఒకసారి, కనిపిస్తుంది టీవీ మీద. ఈ ఆల్రెడీ ఆకుల రసం మిక్సీలో జ్యూస్ తీసి పెట్టారు. సపోజ్ రసం ఒక హాఫ్ లీటర్ ఉందనుకోండి, అరకిలో బెల్లం కలపాలి. ఓకేనా? ఎంత రసం అయితే ఫిల్టర్ చేయాలి, పిప్పి తీసేయాలి. ఆ వాటర్ వేస్తేనే రసం వస్తుంది. కొద్దిగా వాటర్ వేసి ఎక్కువ రసం తీయాలి. ఓకే, వేసేసి దాంట్లో ఈక్వల్ క్వాంటిటీ బెల్లం వేసుకుంటాం.
ఏ బెల్లం పర్వాలేదండి.
ఏదో ఒక బెల్లం, మరీ కెమికల్స్ ఉన్న బెల్లం కాకుండా కెమికల్స్ లేని బెల్లం తీసుకోవాలన్నమాట. బెల్లం ఎంత పాతైతే అంత మంచిది. కానీ బెల్లం తయారు చేయడానికి మేము రీసెంట్గా సోమవరం అని ఒక గ్రామంలో యోగా అలాగే ఆయుర్వేద క్లాసెస్ కండక్ట్ చేయడానికి వెళ్ళాం. అక్కడ మాకు ఒకరింట్లో మాకు విడిది ఇచ్చారు. అక్కడ మేము పడుకున్నాం అనమాట. ఆ ఇంటి యజమాని పాల్లో బెల్లం కలిపి ఇచ్చాడు అనమాట. బెల్లం, ఆ పాలు చాలా బాగున్నాయి, ఈ బెల్లం బాగుందండి అని అంటే, ఈ బెల్లం మేమే తయారు చేసాం సారు అని చెప్పాడు అతను. చేస్తే ఎంత పడుతుంది బెల్లం అండి అంటే, రెండు రకాలు సారు, ఒక బెల్లం అయితే 15 కిలోలు దిమ్మ 320 రూపాయలు వస్తాయి మాకు మార్కెట్లోని. ఇంకొకటి 15 కిలోల దిమ్మ 380 నుండి 400 రూపాయలు వస్తాయండి. వాళ్ళు మేము ఎక్కువగా 380 రూపాయలు చేసుకుంటాము, మా కోసం మాత్రం 320 రూపాయలు చేసుకుంటాం అన్నారు. ఏంటి 380 రూపాయలకి 380 రూపాయలకి ఏంటి తేడా అని అడిగాను. అడిగితే ఆయన ఏమన్నాడంటే, 380 రూపాయలు లేదా 400 పలికే బెల్లం తెల్లగా ఉంటుందండి, దానికి ఎక్కువ ధర పలుకుతుంది. నల్లగా ఉండే బెల్లముకి ఎక్కువ రేట్ ఎవరు, 320 ఇస్తారు అని చెప్పాడు. అదే ఏంటి తేడా ఏంటంటే, ఇలా తెల్లగా అవడం కోసం కొన్ని కెమికల్స్ కలుపుతామండి, వాళ్ళు మార్కెట్లో దొరుకుతుంది, ఆ కెమికల్స్ కలిపితే ఆ నల్ల రంగు పోయి తెల్లగా వస్తుందండి. మనకేంటంటే తెలుపుతో ఒక అబ్సెషన్ ఉంది, అన్నీ తెల్లగా ఉండాలి మనకి. రైస్ తెల్లగా ఉండాలి, సాల్ట్ తెల్లగా ఉండాలి, అన్నీ తెల్లగా ఉండాలి. ఓకే, బెల్లం కూడా తెల్లగానే ఉండాలంటున్నాం. ఓకే, సో వాళ్ళ ఇంట్లోకి మాత్రం వాళ్ళు ఇదే ఎందుకు వాడతారంటే, ఈ బెల్లం బాగుంటుందంటే రుచి బాగుంటుంది, ఇందులో ఏం కెమికల్స్ కలపం కదా, మేము ఇదే వాడుకుంటామండి అని చెప్పాడు ఆయన. సో ఇప్పుడు మనం ఏం కోరుకుంటున్నామో అవి వాళ్ళు చేసిస్తున్నారు. తల్లిదండ్రులు ఏం కోరుకుంటున్నారు? పిల్లవాడికి చదువు వచ్చినా రాకపోయినా ఫస్ట్ ర్యాంక్ రావాలి. వాడి సబ్జెక్ట్ అర్థమైనా అర్థమైపోయినా పర్వాలేదు, వాడికి ఫస్ట్ ర్యాంక్ రావాలి అంతే. అప్పుడు వాళ్ళు ఏమిస్తున్నారు? నాలెడ్జ్ ఇస్తున్నారా, ట్రైనింగ్ ఇస్తున్నారా? వాళ్ళని బాయిలర్ కోడ్లాగా వాళ్ళకి రుద్ది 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 ర్యాంకులు తెప్పిస్తున్నారు. సో మనం ఏం కోరుకుంటే అదే మనకి సమాజం ఇస్తుంది. మనం మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారం కోరుకుంటే రైతు అదే పండిస్తాడు. మనం తళతళలాడిపోయే బియ్యము కోరుకుంటే రైతు అదే పండిస్తాడు.
ఓకే, సో ఇప్పుడు మనం కనకలేపం తయారు చేస్తున్నాము. కనకలేపం ఇది చేయడానికి కొంచెం టైం పడుతుందండి అవ్వడానికి. ఇది బెల్లం కరుగుతుంది ఆల్మోస్ట్. ఇది చిక్కగా ఆయింట్మెంట్ లాగా అవడానికి కొంచెం టైం పడుతుంది. ఈలోపు ఏం చేస్తామంటే, ఈలోపు మనము రాస్నా హరిద్ర నాగర లేపం చేద్దాం. రాస్నా హరిద్ర ఇది తీసావా? ఇదిగో నిన్న అడిగారు కదా, ముళ్ళకాయలు ఉంటాయి, పువ్వు ఒక కవర్లాగా ఉంటుంది, ఇది ఉమ్మెత్త, తెలుసు కదా అందరికీ, ముళ్ళకాయలు ఉంటాయి. ఎందులో చేయాలా? ఎందులో చేస్తా? కన్ను ఉందా? ఓకే, ఇది కూడా తీసి. ఓకే, ఇది తీ మెయిన్గా ఇలా ఇది తీసేసి. రాస్నా హరిద్ర నాగర లేపము. రాస్నా అనేది ఒక చెట్టు యొక్క వేరు, సన్న రాష్ట్రము అని దొరుకుతుంది. కొన్ని కొన్ని వెరైటీస్లో దుంప రాష్ట్రం కూడా వాడతారు, బట్ మెయిన్గా సన్న రాష్ట్రము. ఈ సన్న రాష్ట్రము వాతహరముగా పనిచేస్తుంది, నొప్పులు తగ్గిస్తుంది, వాతాన్ని తగ్గిస్తుంది. పతంజలి షాప్లో ఒక డబ్బా రాస్నా పౌడర్ 40 రూపాయలకు దొరుకుతుంది. మూలికలు అమ్మే షాప్లో కూడా రాస్నా వేళ్ళు దొరుకుతాయి, లేదంటే పౌడర్ దొరుకుతుంది. ఇది రాస్నా పౌడర్ అనిపిస్తుందా? రాస్నా పౌడర్. నాగర అంటే సొంటి, సొంటి పొడి నాగర అంటారు. హరిద్ర అంటే పసుపు, పసుపు పొడి, కొమ్ములాడించిన పసుపు అన్నమాట. మార్కెట్లో రంగులేసిన పసుపు కాదు. వీటితో పాటు పాలు కావాలి. పాలు ఏ పాలైనా పర్వాలేదు, ఆవు పాలే తీసుకోవాలని ఏం లేదు, ఎనీ మిల్క్ మనకు దొరికే. రాష్ట్రము దుంప రాష్ట్రం కూడా వాడతారు రాస్నాగా. బెల్లం మొత్తం ఇందులో కలిసిపోయింది, కానీ ఇది దగ్గర కావడానికి కొంచెం టైం పడుతుంది. ఇది అవుతూ ఉంటుంది. ఈలోపు మనము ఇచ్చేసేద్దాం. ముందు ఈ సొంటి పొడి ఒక 2 చెంచాలు వేసాను. ఓకే, మీరు వేసుకున్నప్పుడు అర చెంచా వేసుకుంటే చాలు. ఇక్కడ ఎక్కువ మందికి పెట్టడానికి 2 చెంచాలు వేసాను. అలాగే రాస్నా పొడి కూడా 2 చెంచాలు వేస్తున్నాను.
పసుపు పొడి 1 చెంచా వేస్తున్నాను, అంటే 2:2:1. లేదా మీరు అర చెంచా సొంటి, అర చెంచా రాసిన పావు చెంచా పసుపు వేసుకుంటే సరిపోతుంది. 2 మోకాళ్ళకి లేపం పెట్టుకోవడానికి. ఇది కూడా నొప్పులకే. అయితే ఇది తలనొప్పి వాటికి కూడా పనికొస్తుంది, భుజం నొప్పి, మెడ నొప్పి అన్నిటికీ పనికొస్తుంది. దీనికి దీనికి తేడా ఏంటంటే, ఇది ఒకసారి తయారు చేస్తే 2-3 సంవత్సరాలు పాడవకుండా అలా ఉంటుంది. కానీ తయారు చేయడానికి అట్లీస్ట్ ఒక గంట, గంటన్నర పడుతుంది, ఎక్కువ టైం పడుతుంది. ఇది ఒకసారి తయారు చేస్తే 2 నిమిషాల్లో తయారైపోతుంది, ఆ రోజే పనిచేస్తుంది, మరుసటి రోజుకి పనికిరాదు. ఇన్స్టెంట్గా తయారు చేసుకోవాలి అంటే ఇది, తయారు చేసుకుని ఉంచుకోవాలి అంటే ఇది. ఓకేనా అండి?
రెండిట్లో ఏది ఎఫెక్టివ్?
ఇది కనకలేపం చాలా ఎఫెక్టివ్, చాలా పవర్ఫుల్. బట్ ఇన్స్టెంట్గా ఈ పొడి కూడా బాగానే పనిచేస్తుంది. రెండు కూడా స్వెల్లింగ్ తగ్గిస్తాయి, రెండు కూడా పెయిన్ తగ్గిస్తాయి.
గురుగారు ఫోన్ చేయాలి,
చేయలేదా?
తీసుకెళ్ళి పంపించేస్తున్నాడు.
పెద్దవాళ్ళకి ఆయింట్మెంట్ రోజు రాసుకున్న ఏం ఇబ్బంది ఉండదు కదండి.
ఏ ఇబ్బంది ఉండదు, very safe, very very safe.
85 years.
ఇప్పుడు పాలు వేస్తున్నాము. ఇక్కడ గ్లాసుడు పాలు వేసేసాను, ఎందుకంటే ఎక్కువ పౌడర్ వేసాం కాబట్టి. అదే మీరు చేసుకున్నప్పుడైతే ఒక అరకప్పు పాలు వేస్తే చాలు. ఎంత? హాఫ్ కప్ పాలు. ఎందుకంటే మీరు మొత్తం కలిపి ఒక చెంచా చేస్తారు కదా, ఇక్కడ మొత్తం 5 చెంచాలు వచ్చింది, అందుకే ఫుల్ గ్లాస్ పాలు వేసేసాను. ఒక 100 ml పాలు సరిపోతుంది. ఏది ఇప్పుడు వేసిన 250 ml ఉంటుంది.
Stove
చేయలేదు, కలుపుతున్నాను, మళ్ళీ ఉండలు ఉండలుగా అయిపోద్దని. మీరు అన్నీ తెలిసే అడుగుతారు.
ఆన్ చేయడం మర్చిపోయి కలిపేస్తాను. లేదు.
బ్రాహ్మణ హరిజన
పొయ్యి వెలిగించిన తర్వాత కరెక్ట్గా చేస్తే 2 నిమిషాల్లో అయిపోతుంది. ఓకేనండి. ముఖ్యంగా మనం ఒక అరకప్పు పాలే వేస్తాం కాబట్టి ఇలా పొయ్యి మీద ఇలా 2 నిమిషాలు తిప్పేసరికి పేస్ట్గా అయిపోతుంది. ఆ పేస్ట్ వెంటనే వేడివేడిగా వేసుకోవాలి. ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ లేపం బాగా పనిచేస్తుంది.
అన్నీ కలిపి పెట్టేసేయచ్చండి పొయ్యి మీద. మూడు కలిపి పెట్టేసేయచ్చు కదా.
మూడు కలిపేసాం కదా ఇప్పుడు. 3 పాలల్లో కలిపేసి ఉండలు లేకుండా కలిపేసిన తర్వాత పొయ్యి వెలిగించేసుకొని తిప్పేసుకోవడం ఇలా. ఈ రాస్నా అనేది చాలా మందుల్లో వాడతాం. రాస్నాది గుగ్గులు, మహారాస్నా కషాయము, ఇలాంటి రాస్నా సప్తక కషాయము, రాస్నా ఎరండాది కషాయం అన్నింటిలో వాతహరంగా పనిచేస్తుంది కాబట్టి రాస్నా అనేది నొప్పులకి అలాగే వాతాన్ని తగ్గించడానికి పనిచేస్తుంది కాబట్టి దాన్ని వాడతాం అన్నమాట. రాస్నా లోపలికి కూడా తీసుకుంటారు, కషాయంగా తాగుతారు అన్నమాట. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మనం ఒక ఎక్సర్సైజ్ చేయబోతున్నాము. దానికి అందరి దగ్గర పుస్తకం పెన్ను ఉండాలండి. నెక్స్ట్ పుస్తకం పెన్ తెచ్చుకోవాలి, లేకపోతే ఒక పేపర్ అడగండి, వెళ్ళి రిసెప్షన్లో పేపర్ అడిగి తెచ్చుకోండి. లేని వాళ్ళు పేపరో పుస్తకమో పెన్నో ఏదో ఒకటి తెచ్చుకోండి. ఉన్నది కదా పుస్తకం. ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ రాస్నా నాగర్ లేపం రెడీ అయిపోయింది. ఓకే, సో రెడీ అయిపోయింది కాబట్టి ఎవరన్నా లేపం పెట్టుకోవాలనుకున్న వాళ్ళు నిన్నట్లాగా స్టేజ్ మీద కూర్చుంటే వచ్చి లేపం పెట్టేసుకోవచ్చు. ఓవర్.
మళ్ళీ ఒకసారి చెప్పండి.
రాస్నా అంటే సన్న రాష్ట్రం పొడి, అలాగే సొంటి పొడి, పసుపు పొడి 2 పాళ్ళు రాసిన, 2 పాళ్ళు సొంటి, 1 పాళ్ళు పసుపు పాలల్లో కలిపి బాగా మరిగించి దగ్గరగా ఇట్లా పేస్ట్ లాగా అయిపోతే దాన్ని వేడివేడిగా రాసేస్తే నొప్పి తగ్గిపోతుంది. ఎవరన్నా రండి రాసేస్తాను. కొంచెం ఇందులో వేసుకో. ఇందో వేలిక వేడి చూడండి, వేడి చూసుకోండి. మీకు ఎక్కడ చొక్కా తీసేస్తే బెటర్, మళ్ళీ పసుపు అయిపోతుంది. ఇంకొంచెం రాసుకోండి, పలచగా రాసా, కొంచెం దలసరిగా రాసుకో. దగ్గర ఎక్కడ వస్తుందా నొప్పి?
ఓకే. స్పాండిలైటిస్ అలా చేయించా సార్ ఎక్సర్సైజ్ నేను?
చేయొచ్చు, చేయాలి, చేయొచ్చు.
అదే మెడకు సంబంధించింది.
వేడిగా ఉందా?
పర్లేదు పర్లేదు.
పర్వాలేదా? ఉండండి ఉండండి.
ఈ కంటి అది పెట్టుకోవచ్చు కదా సరే, అది కంటి దగ్గర పెట్టుకోవచ్చు.
ఏది? ఆహాహా, అది పెట్టుకో, ఇది పెట్టుకో.
కొంచెం ఆవిరి పెట్టమంటారు అదే సెల్
నేను ఇటుకపల్లి దూరంగా తాకింది. ఇది సార్, ఇది ఇది మన ఇటుకపల్లి తాకింది పొద్దున్న.
ఇక్కడ
పొద్దున ఇటుకపల్లి ఉంది కదా సార్ ఇక్కడ.
గోరు మీద కూడా వస్తుందా?
రాసుకుంటాను.
రండి సార్, ఇలా రండి. మెడలో కదా, దగ్గర రండి.
వేడి చూసుకోండి. పర్వాలేదా? ఏంటి వేడి పర్వాలేదా? అమ్మా వేడి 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 చూడండి, వేడి చూసుకోండి, వేడి. హెడేక్ పనిచేస్తుంది. రండి ఇంకొంచెం దగ్గరండి. సరిపోతుంది. వేడా? పర్వాలేదా? పర్వాలేదా?
పర్వాలేదు.
తీసుకో. అయిపోయింది. కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. ఇస్తాను. తయారవుతుంది అది. ఆయన.